Srirama Rama Raghunandana Rama Rama, Srirama Rama భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, శ్రీరామచంద్ర చరణౌ శరణం ప్రపద్యే. హరే కృష్ణ. రామాయణం గురించి వినే ముందు ఒక రెండు నిమిషాలు రామనామ స్మరణ చేద్దాం. చేస్తారా మీరందరూ? శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఏకాదశి నిన్న కదా, ఈరోజు వీక్గా ఉన్నారేంటి మీరందరూ? గట్టిగా చెప్పాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. మన ఆర్గనైజర్స్ని అడుగుదాం, మీరు అంటున్న శబ్దాన్ని సరిపోయిందా అని. బాగా చెప్తున్నారా? సాటిస్ఫాక్షన్ లేదట, ఇంకొద్ది గట్టిగా చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. చెప్తారా? శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. దీని తర్వాత లైన్లు ఎవరికి తెలుసండి? ఎంతమందికి తెలుసు దీని వరుస? ఒకసారి చెయ్యొత్తండి, చెప్పండి. ఏంటి ఇంకా ఈశ్వర అల్లా తేరోనా అంటున్నారు వీళ్ళందరూ? శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, రఘుపతి రాఘవ రాజారాం, పతీత పావన సీతారాం, సుందర విగ్రహ మేఘశ్యాం, తులసి గంగా శాలిగ్రామ్. ఇది నిజమైన పాట.
ఇలా పాడాలి రామనామం కానీ మనందరం చక్కగా చెప్పాలి అని అంటే, సరేనా? ముందుగా ఈ అవకాశం ఇచ్చిన మన ఆర్గనైజర్స్కి కృతజ్ఞత తెలుపుకుంటూ, అలానే ఇంత చక్కటి క్షేత్రాన్ని ఏర్పాటు చేసిన మన ఆలయ ట్రస్టీలందరికీ కూడా మా కృతజ్ఞత తెలుపుకుంటూ, ఈరోజు మాకు శ్రీరామ్ గారు ఇచ్చిన టాపిక్ ఏంటో తెలుసా? లక్ష్మణుడు సర్వ లక్షణ సంపన్నుడు. అయితే మేము విశాఖపట్నం నుంచి బయలుదేరి వస్తూ ఉన్న దారిలో ఆలోచిస్తూ ఉన్నాం అన్నమాట, లక్ష్మణుడు ఇంత సకల గుణ సంపన్నుడు అవ్వడానికి కారణం ఏమిటి? అప్పుడు మాకు మనసులో ఒక ఆలోచన వచ్చినది, లక్ష్మణుడు ఇంత గొప్పవాడు అవ్వడానికి కారణం తప్పకుండా వారి మాతృమూర్తి అయిన సుమిత్రమ్మ అని అర్థం. ఎందుకో తెలిసినా అండి, అన్నగారు అరణ్యానికి వెళ్తూ ఉంటే ఈయన కూడా వెళ్తాను అని అన్నాడు. సరే మీ అమ్మగారి పర్మిషన్ తీసుకో అనగానే సుమిత్రమ్మ దగ్గరికి వెళ్తే ఆవిడేమన్నదో తెలుసా అండి? రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యాం అటవీం విద్ధి. అయ్యా, మీ తండ్రి అయిన దశరథ మహారాజుని రాముల్లో చూసుకో, నన్ను సీతమ్మ తల్లిలో చూసుకో, అయోధ్యని అరణ్యంలో చూసుకో, అక్కడే నీ సుఖం ఉంది, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని అన్నదమ్మ. ఎంత గొప్ప మాతృమూర్తి చెప్పండి. తన సన్ని సంతానాన్ని రామసేవ కోసం అర్పణ చేసేసి, అంత గొప్ప తల్లికి ఇంత గొప్ప కుమారుడు ఎందుకు కలగడు చెప్పండి. కాబట్టి మొట్టమొదటి శ్రేయస్సు మనం లక్ష్మణుడు సకల గుణ సంపన్నుడు అవ్వడానికి సుమిత్రమ్మకి ఇద్దాం. ఏమంటారు మీరు? సకల గుణ సంపన్నుడు, అన్ని లక్షణాలు ఆయన దగ్గర ఉన్నాయట. ఇప్పటికీ కూడా ఎవరైనా అన్న తమ్ముళ్ళు చాలా కలిసిమెలిసి ఉన్నారనుకోండి, అరే వీళ్ళు రామలక్ష్మణులా ఉంటారు అని అంటారు. అల్లరి చేస్తే ఏమంటారండి? వాలి సుగ్రీవుల్లా ఉంటారు అని. ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మనకి అన్న తమ్ముళ్ళ మధ్యలో ఒక ప్రేమని ఐకమత్యాన్ని చూపించాలి అని అంటే రామలక్ష్మణుల్ని చూపిస్తారు. ఈ కలియుగంలో ఈ ప్రపంచంలో ఒక క్వాలిటీ ఉంటుంది, ఏంటో తెలిసినా అండి? అన్న తమ్ముళ్ళ మధ్యలో చాలా ఘర్షణలు జరుగుతూ ఉంటాయట. ఈ అందరూ కూడా ఎవరినైనా సరే ఆ స్టేజ్ని దింపేసి మేం కూర్చోవాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారట. ఆధ్యాత్మిక జగత్తులో దాస దాస దాసాను దాస అనే భావన ఉంటే, ఈ భౌతిక ప్రపంచంలో బాస్ బాస్ బాసాను బాస్ అవ్వాలి అని అని ప్రయత్నం చేస్తూ ఉంటారట.
ఒక ఆయన ఉన్నాడండి, పాపం తమ్ముడికి అంతగా డబ్బులు లేవు, అన్నగారికి మాత్రం చాలా డబ్బులు ఉన్నాయి. ఒకసారి సడన్గా ఈ తమ్ముడికి చాలా డబ్బులు వచ్చేసాయి. అన్నగారు చాలా ఇదైపోయాడు అనమాట. అరే తమ్ముడికి ఎలా వెళ్ళి డబ్బులు వస్తున్నాయి? మనకండి మన ఇంట్లో ఉన్నదానికంటే పక్కింట్లో వాడికి ఎక్కువ ఉన్నదనుకోండి కొద్దిగా మనకి టెన్షన్ వస్తుంది, అవునా కాదా? కరెంటు పోయిందనుకోండి ఫస్ట్ ఏం చేస్తాం, పక్కింట్లో ఉందా చూడు అని అంటే. పక్కింట్లో పోయిందనుకోండి అమ్మాయి అందరికి పోయింది. వాళ్ళ ఇంట్లో ఉందనుకోండి మన ఇంట్లో లేదనుకోండి, అరే అట్లెట్లా వాళ్ళ ఇంట్లో ఉన్నది మన ఇంట్లో ఎందుకు లేదు అని అంట. కాబట్టి ఈ రకమైన ప్రవృత్తి మనం ఈ ప్రపంచంలో చూస్తూ ఉంటాం అన్నమాట. ఈయన సడన్గా రిచ్ అయిపోయారు, చాలా డబ్బులు వచ్చేసాయని అన్నగారు ఒకసారి ఇంట్లోకి వెళ్ళి చూసారట, ఏమైంది అని అంటే ఆయన దగ్గర ఒక రుబ్బు రోలు ఉందట అండి. ఆ రుబ్బు రోలు పైన ఒక మంత్రం చెప్తే అక్కడ నుంచి ఉప్పు వస్తుందట. ఆ ఉప్పు అమ్ముకొని ఈయన చాలా డబ్బులు సంపాదించేశాడు. అయితే ఈయన అనుకున్నాడు ఎలాగైనా సరే ఈ విసురు రౌతు నా దగ్గరకు వచ్చేస్తే చాలా బాగుంటుంది అని ఒకరోజు రాత్రిపూట దొంగతనం చేసి తెచ్చేసుకున్నాడు. భార్య పిల్లలు అందరినీ కూడా ఒక పడవ ఎక్కించేశాడు. ఇక మనం వేరే ప్రదేశానికి వెళ్ళి చాలా ధనవంతులం అయిపోదాం, నా దగ్గర ఒక ఈజీ బిజినెస్కి ఉపాయం ఉంది అని తీసుకెళ్ళిపోయాడు. వాళ్ళ భార్య అంటుంది, అయ్యా అంత పెద్ద ఇల్ల అంత పెద్ద ఇల్లు అంత పెద్ద వ్యాపారం అన్ని వదిలేసి వెళ్ళిపోతున్నావు, ఏంటి నీ దగ్గర ఉన్నది అని అంటే చూపించాడు ఈశ్వరరావు. మంత్రం వేశాడనమాట, చూడ ఎలా ఉప్పు తయారు చేస్తుంది. ఆ ఉప్పు తయారవుతుంది తయారవుతుంది తయారవుతుంది, ఎంత అయిపోయింది అని అంటే ఆ బోటు నిండా నిండిపోయి వాళ్ళని ముంచేసింది నీళ్ళ లోపలికి. ఎందుకు అంటే ఆయనకు స్టార్ట్ చేయటం తెలుసు కానీ ఆఫ్ చేయటం తెలియదు అనమాట. అలా ఎప్పుడైనా సరే మనకి లోభము అనేది ఉంటుంది కదండి, అది మనల్ని ఈ సంసారం అనే సముద్రంలో ఇంకా ఇంకా లోతుకి ముంచేస్తుంది. ఎక్కడైతే మనము రాజ్యం కోసం, ఒక ప్రతిష్ట కోసం, అన్నా తమ్ముళ్ళ మధ్యలో ఐశ్వర్యం కోసం కొట్లాడటం చూస్తున్నామో, రామలక్ష్మణుల మధ్యలో నా నాకు ఇదొద్దు నువ్వు తీసుకో, నాకు ఇదొద్దు నువ్వు తీసుకో అని ఫైటింగ్ నడుస్తుంది. చూడండి ఎంత విలక్షణమైన ఒక ఎగ్జాంపుల్ మన ముందు రామలక్ష్మణులు చూపిస్తున్నారు. సరే ఎలాగో అలాగ చేసి లక్ష్మణస్వామి రాముడితో వెళ్తూ ఉన్నారు. చాలా సందర్భాలు మాకు లక్ష్మణుడి గురించి గుర్తొస్తూ ఉన్నాయి. అందులో కొన్ని ప్రస్తావన చేస్తాను మీకు. ఇటీవలే మనం కోల్కతాలో జరిగిన ఒక సంఘటన గురించి అందరం బాధపడుతూ ఉన్నాం. అరే ఇంత సభ్య సమాజంలో ఇలాంటి జరుగుతాయా అని చాలా ఆశ్చర్యం కూడా వేస్తుంది. ఒకసారి మేము ఒక ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు మమ్మల్ని అడిగారు, ప్రభుజీ ఇలాంటివన్నీ ప్రపంచంలో ఎందుకు జరుగుతున్నాయి, ఇవి జరగద్దంటే మనం ఏం చెయ్యాలి? మేమన్నా ఇది జరగద్దు అని అంటే ప్రతి ఒక్కళ్ళకి రామాయణాన్ని బోధించండి.
రామాయణం సీరియల్ టెలికాస్ట్ అయ్యేది ఫస్ట్ టైం భారతదేశంలో. ఎప్పుడైతే టెలికాస్ట్ అయిందో మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను. ఫార్టీ పర్సెంట్ క్రైమ్ రేట్ తక్కువైపోయిందట కేవలం రామాయణ సీరియల్ని చూడటం ద్వారా. కానీ ఎవరైతే రామాయణాన్ని అధ్యయనం చేస్తారో, వాటి లోపలుండే తత్వములు తెలుసుకుంటారో ఇంకెంత గొప్ప వాళ్ళ మారగలుగుతారో చెప్పండి. మీకు ఈ విషయం తెలుసు, సీతమ్మ తల్లిని రావణాసురుడు అపహరించేస్తారు. ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు వానరులందరూ కలిసి, మేము ఒకసారి ఒక దగ్గర కూర్చుంటే ఒక నగల మూట మా దగ్గరకు వచ్చింది, ఇందులో ఏవి సీతమ్మ తల్లివా లేదా చూడండి అని రామచంద్రమూర్తికి చూపిస్తే పాపం రాముడు చూడలేకపోతున్నాడు. కళ్ళల్లో నుంచి అశ్రుధారలు కారుతూ ఉన్నాయి సీతమ్మ తల్లిని గుర్తు తెచ్చుకుంటూ. అంత ప్రేమ రాముడికి సీతమ్మ తల్లి అని అంటే. సరే లక్ష్మణ కనీసం నువ్వైనా చూడరా అని ఇస్తే లక్ష్మణుడు అసలు ఐడెంటిఫై చేయలేకపోతున్నాడు అన్నమాట. తెలిసిన మీకు పాపం ఒక్కొక్క ఆభరణాలు చూపిస్తూ ఉన్నారు. నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే నూపురే త్వభిజానామి నిత్యం పాదాభి వందనాత్ అని లక్ష్మణుడు చెప్తారు. అయ్యా అమ్మవారు చెప్పిన భుజకూర్తులు నాకు అర్థం కావట్లేదు, ఇది సీతమ్మ తల్లివా కాదా? అమ్మవారు పెట్టుకునే కుండలాలు, చెవు కమ్మలు ఇవి సీతమ్మ తల్లివా తెలియదు నాకు, కానీ అమ్మ వేసుకున్న పట్టీలు మాత్రం నాకు తెలుసు, ఎందుకంటే రోజు నేను పాదాభివందనం చేస్తాను. ఎంత గొప్ప సంస్కారం కలిగిందండి అసలు లక్ష్మణస్వామికి. లక్ష్మణుడు ఆదర్శంగా ఉంటే మనం ఎప్పుడూ చెప్పేది ఒకటే మాట అండి, మాతృవత్ పరధారేషు, నీ భార్య తప్ప ప్రతి ఒక్కరిని కూడా మాతృభావనతో చూడవలే. మాతృవత్ పరధారేషు పరద్రవ్యేషు లోష్ఠవత్, నీది కాని డబ్బు చెత్తతో సమానంగా చూడాలి. మాతృవత్ పరదారేషు పరద్రవ్యేషు లోష్టవత్ ఆత్మవత్ సర్వభూతేషు, నువ్వు ఎదుటివాడు నిన్ను ఎలా ట్రీట్ చేయాలి అనుకుంటున్నావో అలా ఎదుటివాడిని ఫస్ట్ నువ్వు ట్రీట్ చేయటం ప్రారంభం చెయ్యి. ఎవరైతే ఇలా చేస్తారో వాడు నిజమైన ధీరుడు. ఈ మూడు లక్షణాలు మనం లక్ష్మణస్వామిలో చూడగలుగుతాం. మాతృవత్ పరదారేషు, ఎంత కర్తవ్య నిష్ఠ చూడండి సీతమ్మ తల్లి పట్ల, ఎంత మాతృభావన సీతమ్మ తల్లి పట్ల లక్ష్మణస్వామికి ఉన్నది. ఈ ప్రపంచంలో సినిమా ఇందాక ప్రస్తావన చేస్తున్నట్టుగా సినిమాలో చూపించే తత్వములు శాస్త్రంలో చెప్పే తత్వములు చాలా విరుద్ధమండి. మనం ఎక్కడి నుంచి మన ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకోవాలి అనంటే అది తప్పకుండా శాస్త్ర అనుసారంగా ఉండాలి. అందుకే ఈ రామాయణ కాన్క్లేవ్ గురించి ఎప్పుడైతే శ్రీరామ్ గారు మాకు చెప్పారో మాకు చాలా ఆనందం వేసింది. అప్పుడు మేము భాగవతంలో దశమస్కంద అధ్యయనం చేస్తున్నాం. అందులో ఒక ఉదాహరణ చెప్తారు. ఎప్పుడైతే వర్షాకాలంలో ఒక దారిని ఉపయోగించామనుకోండి, ఆ గాడి పైనంతా కూడా చెట్లు మొలుస్తాయి. చూసారా మీరు? అసలు ఇక్కడ దారుంది అని కూడా కనిపించదు.
ఆ దారి మొత్తం మూసుకుపోతుంది. అలానే ఎప్పుడైతే మనం శాస్త్రాన్ని అధ్యయనం చేయమో అసలు ఇది నిజంగా శాస్త్రం చెప్పే మార్గము అని కూడా మూసుకుపోతుంది అన్నమాట. అప్పుడు వేరే తరాలకి తెలియదు అసలు శాస్త్రంలో ఏం చెప్పారు అని. కాబట్టి శాస్త్ర అధ్యయన, శాస్త్రముల పట్ల చర్చ అనేది చాలా చాలా ముఖ్యమైనదండి. మీకు ఇంకొక విషయం చెప్తాను. లక్ష్మణస్వామి ఎప్పుడైతే సుగ్రీవుణ్ణి కలవడానికి రామచంద్రమూర్తితో వెళ్తారో అప్పుడు రామాయణంలో ఒక సంఘటన వస్తుంది. ఆయనకి పాపం కూర్చోవడానికి చైర్ ఇవ్వడు సుగ్రీవుడు. చైర్ అంటే చైర్ కాదనుకోండి, ఒక రాయి అనుకోండి. అప్పుడు ఋష్యమూక పర్వతం పై నుండి ఒక రాయి, పాపం ఆయనకి ఆసనం ఇవ్వడు. లక్ష్మణుడు ఏం మాట్లాడలేదండి. కానీ రామచంద్రమూర్తి నోటీస్ చేశాడు ఈ విషయాన్ని. తన భక్తుడికి సత్కరించట్లేదు, కానీ నన్ను మాత్రం బాగా సత్కరిస్తున్నాడు. సరే ఒక పాఠాన్ని నేర్పిద్దాం అని ఎప్పుడైతే వాలి సుగ్రీవుల మధ్యలో ఒక యుద్ధం జరుగుతుందో అప్పుడు కొద్దిగా తనులు తిననిచ్చాడనమాట. Let him learn a lesson. కానీ లక్ష్మణుడు ఆయనని సత్కరించలేదు అన్న విషయంలో ఏం మాట్లాడలేదండి. కానీ ఎప్పుడైతే చాతుర్మాసం అయిపోయి రాముడికిచ్చిన వాగ్దాన తల్లి కూడా ఎప్పుడైతే రామచంద్రుడిని పంపించేసింది, నాకు ఆ బంగారు లేడి కావాలి అని, ఏం పర్వాలేదు, still she was very safe. కానీ ఎప్పుడైతే లక్ష్మణస్వామిని అవమానం పరిచిందో, ఎప్పుడైతే లక్ష్మణుణ్ణి దూరం చేసిందో అప్పుడు రావణాసురుడు వచ్చి ఎత్తుకెళ్ళిపోయాడు. మన ఆచార్యులు అంటారు, Lakshmanaswami is none other than a guru in our life. ఆచార్యులే లక్ష్మణుడు. మనం భగవంతుణ్ణి వద్దనుకున్నా సరే still we are in a safe position, ఎందుకంటే ఆచార్యులు మన దగ్గర ఉన్నారు కాబట్టి. కానీ ఎప్పుడైతే మనం ఆచార్యులను దూరం చేస్తామో అప్పుడు తప్పకుండా మన అనర్థములు మనల్ని నాశనం చేస్తాయి. అటువంటి ఆచార్య స్వరూపమే లక్ష్మణస్వామి. ఈ విషయంలో ఒక చాలా ఇంపార్టెంట్ లెసన్ మనం నేర్చుకుంటామండి. ఎప్పుడూ కూడా భాగవతోత్తములని, ఆచార్యులని మనం నిందించరాదు. వాళ్ళని నిందించటంతో మన పతనం అనేది ప్రారంభం అవుతుంది. చిట్ట చివరి ఒక చిన్న విషయం చెప్పి మేము ముగిస్తాం. ఒకసారి సీతమ్మ తల్లి రామచంద్రమూర్తి అరణ్యవాసం చేస్తూ ఉన్నప్పుడు, నడుస్తూ ఉన్నప్పుడు ఒక పెద్ద చెట్టును చూశారనమాట. ఆ చెట్టును చూశారనమాట. ఆ చెట్టుకి సుందరమైన లతలన్నీ కూడా చుట్టుకొని ఉన్నాయి. రాముడు లక్ష్మణుడిని లక్ష్మణుడు కూడా ఉన్నాడు. సీతమ్మ తల్లితో అన్నాడు, చూసావా ఈ చెట్టుకి ఇంత అందము చుట్టుకున్న లతల వల్ల కలిగింది అని అన్నాడు. సీతమ్మ తల్లి వెంటనే ఏమన్నదో తెలుసా అండి? అయ్యా ఈ చెట్టే లేకపోతే లత ఉంటుందా అని అన్నాడు. అంటే ఏంటో తెలుసా దీని అర్థం?
రామచంద్రుడు అంటున్నాడు, సీతమ్మ నీ వల్ల నాకు అందము, నీ వల్ల నాకు వైభవము అని రామచంద్రుడు అంటే, సీతమ్మ తల్లి అంటుంది, అయ్యా నా అస్తిత్వమే నీ వల్ల, కాబట్టి నువ్వు గొప్ప నేను గొప్ప కాదు. సరే, వీళ్ళిద్దరు డిబేట్లో, భార్యాభర్తల డిబేట్లో థర్డ్ పార్టీ వచ్చాడనుకోండి, చాలా పెద్ద ప్రమాదమే. కానీ లక్ష్మణుడు చాలా బాగా హ్యాండిల్ చేశాడండి. ఈయనను పిలుచుకొచ్చారు. ఇప్పుడు చెప్పు, ఆ చెట్టు గొప్పదా ఆ లత గొప్పదా అని అంటే, చెట్టు సంగతి లత సంగతి పక్కన పెట్టండి, కానీ ఇంత పెద్ద చెట్టు ఇంత సుందరమైన పూలను ఆస్వాదించే బాటసారి చాలా గొప్పవాడు అని చెప్పుకున్నాడు అన్నమాట. అంటే అమ్మ రామచంద్రమూర్తి సీతమ్మ మీరు పక్కన పెట్టండి, కానీ మీ సాంగత్యంలో ఉన్న నాకు చాలా అదృష్టం అని. కాబట్టి ఎవరైతే భగవంతుడిని ఆశ్రితులై ఉంటారో, ఎవరైతే సీతారామచంద్రమూర్తిని ఆశ్రయిస్తారో వారికి సకల జ్ఞానము, సకల ఐశ్వర్యము, సకల బుద్ధి. అందుకే రామాయణంలో లక్ష్మణో లక్ష్మీ సంపన్న అని అన్నారు. ఏంటి అక్కడ ఉండే డబ్బులు అని అంటే ఏదో క్రోర్స్ రూపీస్ లక్షలు కాదండి అక్కడ ఉన్నది. రామ సేవ అనే ఐశ్వర్యం నిండుగా కలిగిన వాడు లక్ష్మణస్వామి. ఎంతమందికి రామసేవ కావాలి చేయొద్దండి? కొద్దిగా సగం సగం ఎత్తుతున్నారు కొంతమంది. అయితే మనందరం లక్ష్మణ స్వామికి ప్రార్థన చేయాలి, అయ్యా నీ దగ్గర ఉన్న సేవ మాకు కూడా అందించు, నీకున్న కాన్షియస్నెస్, ఆ రామ సేవ పట్ల ఆయనకున్న నిష్ఠ కూడా మనకు కలగాలి అని ఆ లక్ష్మణ స్వామికి మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. సీతారామచంద్ర భగవాన్ కీ. హరే కృష్ణ.